రామారెడ్డి మండల కేంద్రంలోని గంగమ్మ వాగులో నిన్న నీటి ప్రవాహం ప్రమాదకరంగా పెరగడంతో రహదారి శాఖ R&B అధికారులు వాహనదారుల భద్రతను దృష్టిలో ఉంచుకొని రహదారిని తాత్కాలికంగా మూసివేశారు. దీంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆదివారం రోజు జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ గంగమ్మ వాగును ప్రాంతాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. నూతనంగా నిర్మించిన వంతెనను వెంటనే అప్రోచ్ రోడ్లు నిర్మించాలంటూ R&B అధికారులను ఆదేశించారు. అధికార యంత్రాంగం వేగవంతంగా స్పందించి అప్రోచ్ నిర్ణయం పూర్తి చేసింది. ఇక ఈ సమస్య పరిష్కారానికి సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే కూడా సంబంధిత అధికారులను తగు సూచనలు చేశారు.